Hi friends, welcome back to our channel. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి యమ్మీ యమ్మీ ఆలూ క్యాప్సికం sandwich అండి. చాలా చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ని చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. స్పైసీనెస్కి మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఇక్కడ ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది చక్కగా ఫ్రై అయిపోయింది కదా, ఇంక ఇప్పుడు దీంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు వేసుకున్నాక మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకొని ఒక two to three minutes capsicum ముక్కల్ని మూత పెట్టేసుకొని మగ్గించాలి. ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి, మన క్యాప్సికమ్ అనేది కాస్త మగ్గింది కదా. ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఒక చిన్న సైజ్ టమాటోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఈ విధంగా టమాటో వేసి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ మగ్గించాలి. ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి, మన టమాటో అనేది కాస్త మగ్గింది కదా. ఇలా ప్రెస్ చేస్తూ కాస్త మొత్తం కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ మగ్గించాలి. టూ మినిట్స్ తర్వాత చూడండి, మన టమాటో ఇంకా క్యాప్సికమ్ అనేది చక్కగా మగ్గిపోయింది కదా. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని నేను ముందుగానే రెండు బంగాళదుంపల్ని చక్కగా ఉడికించి ఇలా మ్యాష్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు బంగాళదుంప మిశ్రమాన్ని వేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ మూత పెట్టి మగ్గించాలి. ఒక టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నాను చూడండి. ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లోకి ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఇది కలిపేసి ఇలాగే కలుపుతూ ఒక వన్ మినిట్ వరకు కలుపుతూ మగ్గించాలి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం బ్రెడ్ని కాస్త నెయ్యిలో వేయించుకోవాలండి. ఇక్కడ నేను కొంచెం నెయ్యి తీసుకున్నాను. పైనుంచి కూడా కొంచెం నెయ్యి అప్లై చేసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం బ్రెడ్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు శాండ్విచ్ మేకర్ ఉంటే ఇలా ఫ్రై చేయాల్సిన అవసరం ఏం లేదండి. బ్రెడ్కి మనము స్టఫ్ ఉంది కదా, ఆలు స్టఫ్, అది అప్లై చేసేసి మనం శాండ్విచ్ మేకర్లో పెట్టేసుకుంటే ఈజీ అవుతుంది. నా దగ్గర శాండ్విచ్ మేకర్ లేదు కాబట్టి నేను ఈ విధంగా చూపిస్తున్నాను. ఇది చక్కగా కలర్ వచ్చింది కదా, ఇది తీసి ప్లేట్లో పెట్టేసుకొని ఇదే విధంగా అన్ని బ్రెడ్ స్లైసెస్ని ఫ్రై చేసుకుందాము.
ఈ చక్కగా అన్ని ఫ్రై అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు దీన్ని మనం sandwich చేసుకుందాము. ఇలా బ్రెడ్ ఫ్రై చేయడం వల్ల కొంచెం క్రిస్పీగా అయింది కదా. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసుకున్న ఆలు స్టఫ్ ఉంది కదా, ఆ కర్రీని మీకు కావాలి అనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే బ్రెడ్ పైన కొంచెం బటర్ కానీ ఏదైనా చట్నీ, అది గ్రీన్ చిల్లీ చట్నీ కానీ టమాటో సాస్ కానీ ఏదైనా అప్లై చేసుకొని మీరు పైనుంచి ఇలా ఆలు కర్రీని అప్లై చేస్తే బాగుంటుంది. కానీ నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను అవన్నీ తినను. అందుకే నేను సింపుల్గా ఇలా ఆలు మాత్రమే కర్రీ పెట్టేసి ఈ విధంగా పైనుంచి మనం ఇంకొక బ్రెడ్ స్లైస్ పెట్టేసుకొని ఇదే విధంగా అన్నీ రెడీ చేసుకుందాము. ఈ విధంగా పిల్లలకి చేసిస్తే మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. దీంట్లో ఏమీ ఎక్కువ కూడా వేయలేదు కదా, పచ్చిమిర్చి కూడా మనం చిన్న చిన్నగా కట్ చేసి వేసాం కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకొని చూడండి మన స్టఫ్ అనేది ఎంత బాగా కనిపిస్తుందో, కలర్ఫుల్గా ఉంది కదా. అంతే, ఎంతో yummy and tasty aloo capsicum sandwich ready అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో నాకు తెలియచండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.